హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Subbu all in one channel. అందరికీ ఈ వీడియోలో ఇక్కడ జరగబోయేది మా మనవరాలి బర్త్డే సెలబ్రేషన్స్ అండి. మార్నింగ్ నుండి నైట్ పార్టీ వరకు కూడా ఏం జరిగింది అనేది సరదాగా ఈ వీడియోలో మీ అందరూ కూడా చూస్తారని పెట్టానండి. ఇక్కడ నేను మా అక్క మా మనవరాలు నడవడం కోసం అరిసెలు సర్దుతున్నామండి. అంటే అడుగులు వేస్తుందని అరిసెలు వేశారు. ఆ పేరెంటాన్ని కూడా బర్త్డే రోజు మార్నింగ్ పెట్టారండి. ఇక్కడ అరిసెల్లో మొదటగా నడిపించేది మా వదిన గారు అన్నయ్య గారు అనండి. అంటే ఈ తరుణి మా చిన్నతల్లి తరుణి చంద్ర వాళ్ళ నానమ్మ తాతయ్య నడిపిస్తున్నారు ముందుగా. వారే నాకు అన్నయ్య గారు వదిన గారు అవుతారు. సెకండ్ నడిపించేది తరుణి చంద్ర వాళ్ళ అమ్మ నాన్న. బర్త్డే క్యూట్ బేబీ పేరే తరుణి చంద్ర అండి. మార్నింగ్ నుండి కూడా ఏం జరిగింది అనేది పెట్టాలని చెప్పేసి నైట్ జరిగే పార్టీయే కాకుండా మార్నింగ్ జరిగిన ఈ పేరెంటాన్ని కూడా వీడియోలో పెట్టానండి. ఇదిగో వీరే తరుణి చంద్ర అమ్మ, నానమ్మ, అమ్మమ్మ. ఇక్కడ చూసారా, మా తరుణి చంద్ర ఫస్ట్ బర్త్డేకే తన పెళ్ళి అన్నంత అంగరంగ వైభవంగా అన్నీ కూడా బాగా జరిగినాయండి. పెళ్ళిలో మెహందీ ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఆ విధంగా వీళ్ళు మెహందీ పెట్టుకుంటే నాకు చాలా ముచ్చటేసి వీడియో తీశాను. ఆ చిన్ని తల్లి తరుణి చంద్ర వాళ్ళ అమ్మ, అమ్మమ్మ, నానమ్మ ముగ్గురు ఆ మెహందీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయని ఆ అరిసెలు వేసిన పేరెంటం అయిపోయిన తర్వాత ఇలా సరదాగా వీడియో తీశానండి. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ చాలా చాలా బిజీగా ఉంటున్నారు. ఎప్పుడైనా సరదాగా గడిపేది ఇలా పార్టీలకి ఫంక్షన్లకే కదండి. అందుకనే సరదాగా ఈ వీడియోని తీశాను. మన బర్త్డే గర్ల్ అయిన తరుణి చంద్ర బర్త్డే సాంగ్ని రివీల్ చేశారు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ అండి. అంటే మా అక్క మా వదిన గారును. అంటే కనిపించేది
లోలులో పరిమళించే తీగలే తరుణి చంద్ర, పసి చిరునవ్వు దివ్య కిరణాలే నమిలే ముద్దల మాటల్లో నవలే ఆనంద గీతం నవంబులై నిలిచిపోయే ఈ క్షణం మధుర వసంతం. Happy happy birthday to you Taruni Chandra. అమ్మా నాన్న హృదయ రాగం, సుజనా చైతన్య మమతల స్వరం, వారసమై వెలుగుల విరిసే గారాల పట్టి జీవిత జ్యోతి. Many more happy returns Taruni Chandra. తాతయ్య అమ్మమ్మ వంగర వీధిలో ప్రేమ వృక్షం పూసిన పువ్వై, లక్ష్మీనారాయణ ప్రేమలో జారే వాణి కవిత్వ గంధమే నీ.
ఆ పాప కోసం ప్రత్యేకించి ఆ పాటని అలా ప్రిపేర్ చేశారండి సొంతంగా. దాన్నే మా వదిన గారిని పాడమంటే, అంటే అక్కడ బర్త్డే ఫంక్షన్ దగ్గర తరుణి చంద్ర ఎంట్రన్స్ అయినప్పుడు ఆ సాంగ్ వస్తుందండి. కాకపోతే మార్నింగ్ ఈ అరిసెల పేరంటం అయిన తర్వాత ఖాళీగా కూర్చున్నామండి అందరం సరదాగా. అప్పుడు ఆ సాంగ్ ఏంటనేది తరుణి చంద్ర నానమ్మ అమ్మమ్మ కూడా ఇద్దరు ఆ సాంగ్ని ఓపెన్ చేశారండి. అప్పుడు మా వదిన గారితో పాడించామన్నమాట. మా వదిన గారు పూజలు అవి కూడా చాలా బాగా చేస్తారని ఒకసారి మనం చెప్పుకున్నాం వీడియోలో. లలితా పారాయణం చదివినట్టుగా ఈ చిన్ని మహాలక్ష్మి గారి పాటను కూడా చక్కగా లలితా పారాయణంలో చదివారండి మా వదిన గారు. అయితే అసలైన సాంగ్ అనేది బర్త్డే పార్టీలో ఇప్పుడు మా వదిన గారు చదివిందంతా కూడా ఒక సాంగ్ రూపంలో తను ఎంట్రన్స్ అయినప్పుడు పెడతారనమాట. అదేనండి ఆ షీల్డ్, అందులో ఆ పాట ఉందన్నమాట. అదంతా అయిపోయిన తర్వాత సరదాగా అందరము కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నామండి. నైట్ అనమాట పార్టీ. మార్నింగ్ ఇలా సరదాగా గడిపాము. తర్వాత గిఫ్ట్లు అవి ప్యాకింగ్ చేసామండి. అందరము సరదాగా కూర్చున్నప్పుడు ఒక్కొక్కరము ఒక్కో ఒక్కో పని చక్కగా అలా సాయం చేసుకుంటూ చేస్తే 5 నిమిషాల్లో అయిపోతుంది కదండి ఏదైనా కూడా సరదాగా. ఆ విధంగా మేమందరం కూడా మార్నింగ్ అరిసెల ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఇలా గిఫ్ట్లు కూడా నైట్కి ప్యాక్ చేసేసామన్నమాట మేమందరం కూడాను. మీరందరూ కూడా ఈ హాలిడేస్లో మీ పిల్లలతో ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏమేమి పండుగలు జరుపుకున్నారు, మీ ఊర్లో వేసవకాలంలో ఏమేమి జాతరలు జరిగినవి అన్నీ కూడా నాతో సరదాగా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఇదిగో ఇక నైట్ పార్టీ టైం అయితే అయిపోయిందండి. ఇదే ఫంక్షన్ హాలు, మా మనవరాలి బర్త్డే జరిగే ఫంక్షన్ హాలు. సరదాగా మనవరాలు మనవరాలు అని అంటాం కూడా చాలా క్యూట్గా ఉంది. ఎవరైనా ఆ ఏజ్ పిల్లలు చక్కగా ఆంటీ అని పిలుస్తారు. కాకపోతే మన సొంత వాళ్ళం అయినప్పుడు వరుసగా ఏదైతే అదే అలా పిలుచుకుంటాం కదండి, అందుకనే నేను అలా అని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఎంట్రన్స్ దగ్గర అందరికీ కూడా welcome డ్రింక్ని చేశారండి. చాలా టేస్టీగా ఉంది రోజ్ మిల్క్. మా వదిన గారులండి వీళ్ళిద్దరూ, కాకినాడ రాజమండ్రి వీళ్ళిద్దరూ మా అన్నయ్య గారులండి. అందరూ కూడా చాలా సరదాగా కలుసుకుని, ఈయన మా వారు, అందరం కూడా కింద welcome డ్రింక్లు అవి తాగేసిన తర్వాత ఇలా ఫంక్షన్కి పైకి ఎక్కుతున్నాం అనమాట అండి. ఇదిగో ఫంక్షన్ దగ్గర స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా ఉందండి. నాకు వచ్చిన విధంగా ఏదో వీడియో తీసి ఇలా పెట్టాను. ఈ వీడియో తీయడంలో కానీ నేను చెప్పడంలో కానీ ఏదైనా లోపం ఉంటే నన్ను అర్థం చేసుకుని వీడియోని ఫుల్గా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి పిల్లలందరూ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారండి.
బర్త్డే పార్టీని ఒక చిన్న సైజు మ్యారేజ్ పార్టీ లాగా చాలా బాగా అయితే చేశారనమాట. ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి ఇలాగా ఆ చిన్ని తల్లి ఫొటోస్ అన్నీ కూడా ప్రతి నెల ఏ విధంగా తయారు చేశారు అవన్నీ కూడా ఒక గ్యాలరీగా చక్కగా ఇలా పెట్టి బాగా అయితే డెకరేషన్ చేశారండి. ఇదిగో మేము వచ్చేటప్పటికి మా వాళ్ళైతే అందరూ వచ్చేసి కూర్చున్నారు. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఇలాగా మ్యాజిక్ షో లాగా పెట్టారనమాట అండి. పిల్లలందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు చూసి. మా అత్తయ్య గారు వాళ్ళు, మా తోటికోడలు గారు, మా అక్క అందరూ కూడా మేము వచ్చేటప్పటికి కూర్చుని ఉన్నారు. తిను ప్రవళిక అండి, మా తోటికోడలు గారి అంటే మా అక్కగారి అమ్మాయి. వీళ్ళందరూ కూడా మా చుట్టాలండి. అందరూ మా వదిన గారులు, తోటికోడళ్ళు, అక్కలు అందరితోటి కూడా చాలా బాగా కలుసుకొని చాలా ఎంజాయ్ చేస్తాము. ఇదిగోండి మీరు చూస్తారని ఈ చిన్ని మ్యాజిక్ షోని కూడా మీకు వీడియోలో పెట్టాను అనమాట అండి. పిల్లలందరూ కూడా చూసి చాలా బాగా ఆనందించారు. బర్త్డే పార్టీ అనేటప్పటికీ పిల్లలకి కూడా ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు కదండి ఈ మధ్య. అందులో ఏమాత్రము లోటు లేకుండా చాలా బాగా అన్నీ కూడా డెకరేషన్ దగ్గర నుంచి, విందు దగ్గర నుంచి, అదేవిధంగా ఇక్కడ జరిగే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా బాగా చేశారండి. అందుకనే ప్రతి చిన్ని మూమెంట్ని కూడా మీకు ఈ వీడియోలో నేను పెట్టడానికి ప్రయత్నించాను. ఎప్పుడు పూజలు, షాపింగ్సే కాకుండా ఇలా పార్టీలో కూడా మన వాళ్ళని కలుసుకుని ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేయడం కూడా ఒక మంచి విషయమే కదండి. వాళ్ళు మ్యాజిక్ షో చేయడం కాకుండా అక్కడున్న పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళతో కూడా చేయిస్తున్నారనమాట. ఈలోపు మన బర్త్డే క్వీన్ తరుణీ చంద్ర గారి ఎంట్రన్స్ అయితే స్టార్ట్ అయిందండి. ఎంట్రన్స్ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. తరుణీ చంద్ర అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్యలతో చాలా గ్రాండ్గా అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చిందండి. చాలా గ్రాండ్గా welcome చెప్పారు అందరూ కూడాను. ఆ welcome కూడా చాలా బాగుంది. అది కూడా మీరు చూస్తారని మన వీడియోలో యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా తను పెద్ద అయిన తర్వాత చూసుకుని ఎంతో సంతోషిస్తుంది. ఇప్పుడైతే పాపం గందరగోళంగా, ఏదో భయంగా, టెన్షన్గా.
అలా తరుణి చంద్ర రాగానే తనతో కేక్ కటింగ్ చేయించారండి. ఆ మూమెంట్నే మీకు నేను ఈ వీడియోలో యాడ్ చేశానన్నమాట. ఇలా చాలా బాగా ఒక పక్కన పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు ఆ మ్యాజిక్ షో అవిను, ఒక పక్కన పెద్దవాళ్ళు కూడా చూసి ఆనందిస్తున్నారు. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు పెద్దవాళ్ళం కూడా చిన్నవాళ్ళం అయిపోతాం కదండి. ఆ ఎంజాయ్ చేయడానికి, ఆ సాంగ్స్కి, వాటికి మనం ఉన్న చిన్న చిన్ని టెన్షన్స్ అన్నీ కూడా వదిలేసి ఎంతో ఆనందంగా ప్రశాంతంగా గడిపేది చక్కగా ఇలా పెళ్ళిళ్ళలోనూ, బర్త్డే పార్టీల్లోనూ, ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్లోనూ కూడా మనం ఎంతో హ్యాపీగా ఉంటాం కదండి. అది కూడా మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ మ్యాజిక్ షో అయిపోయిన అనంతరం పిల్లలకు చిన్న చిన్న గేమ్స్లా కండక్ట్ చేసి వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇచ్చి వాళ్ళ ఆనందానికి.
చిరంజీవి, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్. రైట్, ఓకే, అందరికీ అర్థమైంది కదా? చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్. నేను కన్ఫ్యూజ్ చేసినా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎవరైతే కరెక్ట్గా చేస్తారో వాళ్ళకి మాత్రమే గిఫ్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చెప్తుంది చూడు. ఎలాగమ్మా పుట్టబొమ్మలాగా ఎలా ఉండిపోయింది? నువ్వే డ్యాన్స్ చేస్తున్నావు. ఇలా పెట్టండి హ్యాండ్స్. చిరంజీవి, ఓకే, ఒక్కసారి చేయండి చాలు. మహేష్ బాబు. అక్క, తమ్ముడు చెప్పావు, నువ్వేంటి ఇలా అన్నావు? మహేష్ బాబు గారు ఇలా అన్నారా? ఇలా అన్నాను.
చూసారు కదండి పిల్లల్ని ఎంత బాగా వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారో. ఇద్దరు యాంకర్స్ని పెట్టారండి, మేల్ యాంకర్, ఫీమేల్ యాంకర్. ఇద్దరు కూడా పిల్లలతో ఇలా గేమ్స్ అవి పెట్టించి చాలా బాగా ఆడించారండి. ఒక పక్కన ఫంక్షన్ జరుగుతుంటే ఒక పక్కన ఇలాంటి ప్రోగ్రామ్స్ అవి పెట్టి వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళ ఆనందానికి కూడా వదలలేకుండా పిల్లల్ని చాలా బాగా ఎంజాయ్ చేయనిచ్చారు వీళ్ళిద్దరూ కూడా.
ఇంకో పని చేయండి, ఇదేదో బాగుందిగా.
ఇలా మొదటి నుండి కూడా చాలా హ్యాపీ హ్యాపీగా జరిగిన ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అంతా అయిపోయాక భోజనాలు కూడా అన్నీ చేసి ఈ విధంగా ఫొటోస్ దిగి ఎవరింటికి వాళ్ళు చేరుకున్నామండి. ఇదే అండి ఈ రోజుకి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పెట్టిన ఫొటోసుని నేను, మా వారు, మా బావగారు, మా అక్క, మా అత్తయ్య గారు, మా మావయ్య గారు. ఈ లాస్ట్ పట్టిన ఫొటోస్ మీకు అర్థమయ్యే ఉంటాయి కదండి. తరుణి చంద్ర వాళ్ళ అమ్మగారు, నాన్నగారు. ఇవి మార్నింగ్ అరిసెలు వేసిన పేరంటంలో దిగిన ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేశాను అనమాట అండి. అవి కూడా మీరు చూస్తారని. ఇదిగో అడుగులు వేస్తూ చాలా క్యూట్గా ఉంది. ఇదేనండి ఆ ఫంక్షన్ హాల్ని చాలా బాగా డెకరేషన్ చేశారు. ఆ ఫొటోస్ కూడా మీకు యాడ్ చేసి పెట్టాను.